ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో సంక్రాంతి. సంక్రాంతికి ఉండేటువంటి ప్రత్యేకత ఏమిటి? మకర సంక్రమణము అంటారు. అంటే మకర రాశిలోకి రవి యొక్క సంచారం జరిగేటప్పుడు ద్వాదశ లగ్నాల వారికి లేదా లగ్నం తెలియని వారు, రాసుల వారు ఎటువంటి మార్పులు ఉంటాయి, అదేవిధంగా ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలి, వాళ్ళ లైఫ్లో సూర్య భగవానుడు ఎవరికైనా కూడా ప్రమోషన్స్ ఇవ్వడానికి, పేరు ప్రఖ్యాతులు ఇవ్వడానికి కారకుడు. ఆయన కర్మస్థాన రాసుల్లో తిరిగేటప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు అభివృద్ధి ఉంటుంది అనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం. ధనుర్లగ్నము, ధనుస్సు రాశి. మీ యొక్క రాశి వారికి జనవరి పద్నాలుగో తేదీ నుంచి భాగ్యాధిపతి అయినటువంటి సూర్యభగవానుడు మకర సంక్రమణం ధనస్థానంలో జరుగుతుంది. దీనివల్ల కలిగేటువంటి మంచి ఫలితాలు ఏమిటి అంటే, తండ్రి ద్వారా రావాల్సినటువంటిది. ఒక్కోసారి చూడండి, ఏదో ఫ్యాక్టరీ అనో బిజినెస్ అనో ప్రారంభించినప్పుడు తండ్రి ఎంతో కొంత సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఆ రకంగా తండ్రి యొక్క సపోర్ట్ రావడం అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది. రెండవ విషయం ఏమిటంటే, ఇక్కడ ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ సూర్య భగవానుడు రెండవ స్థానంలో ఉన్నందుకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ చేసేటువంటి వారికి కానీ గతంలో ఆగిపోయినటువంటి ధనం రిలీజ్ అవ్వడం, కొన్ని కొత్త ఆలోచనలు, కొత్తగా ఏదైనా చూడండి మనం ఒక్కోసారి ఈ రకంగా చేస్తే అద్భుతంగా ఉంటుంది, ఒక చిన్న ఆలోచన జీవితాన్ని మారుస్తుంది అంటూ ఉంటారు. ఆ రకంగా మార్పుని, సంతానం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్నాము, సంతానం కుటుంబంలో ఒక సంతానం ద్వారా కుటుంబం ఎక్స్టెన్షన్స్ అంటూ ఉంటారు. ఎందుకంటే భాగ్యాధిపతి రెండులో ఉన్నాడు కదా, కాబట్టి సంతాన ప్రయత్నాలు కూడా ఇక్కడ ఫలిస్తాయి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ సంతాన ప్రయత్నాలు ఫలించడం మాత్రమే కాకుండా ఇక్కడ జాగ్రత్తలు ఏం తీసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు చూడండి, వ్యాపార సంబంధించినటువంటి అంశాల్లో వ్యాపారం ఏదో ఎక్కువ లాభాలు వస్తాయని చెప్పని ఒక్కొక్కసారి మీరు ఓవర్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తూ ఉంటారు, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయడం చేస్తూ ఉంటారు. అరే అక్కడంత ప్రాఫిట్ రాదు, ఇక్కడ నువ్వు తొందరపడి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నావు అని ఫ్రెండ్స్ వాళ్ళందరూ చెప్తున్నా సరే వినిపించుకోకుండా ఏం కాదు నాకు వస్తాయి లేని ఒక్కోసారి ఓవర్ కాన్ఫిడెన్స్ అవుతూ ఉంటుంది. అటువంటి తప్పిదాలు జరుగుతుంటాయి. ఆ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నం విషయంలో ఒక్కోసారి చూడండి, అక్కడ అసలు ఛాన్సెస్ లేకపోయినా సరే ఇక్కడ నుంచి ఏదో ఫ్రెండ్ పిలిచాడని హడావిడిగా వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి అక్కడ వెతుక్కుంటుంటే ముందే రేషన్, ఇక్కడ ముందే జాబ్స్ లేవు, నువ్వు మళ్ళీ ఇప్పుడు ముందుగా ఎలా వచ్చావు, కంపెనీ వాళ్ళు పంపిస్తే వస్తే బాగుండు కానీ అని అలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ వృశ్చిక ధనస్సు లగ్నం వారు ముఖ్యంగా ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కాకపోతే ఇక్కడ అన్నిటికంటే ముఖ్యంగా జాగ్రత్త పడవలసింది ఏమిటంటే, ఎంజాయ్ చేసేటువంటి ప్రదేశాలకు వెళ్తూ ఉంటారు. జలపాతాలు కావచ్చు, లేనట్లయితే ఒక్కోసారి చూడండి మనం ఎంజాయ్ చేసేటువంటి విధానాలు చాలా చాలా ముందుకు వెళ్ళిపోయారు ఇవాళ రేపు. అంటే విపరీతంగా డ్రింక్ చేసేసి డ్రైవులు చేయడము, నలుగురు కలిసి ఎక్కడికో దూర ప్రాంతాలకు వెళ్ళడం, కొన్ని కొండ ప్రాంతాలకు వెళ్ళడం, జల ప్రాంతాలకు వెళ్ళడం, ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి కూడా ఎంజాయ్ చేస్తుంటారు, సముద్ర ప్రాంతాలకు వెళ్ళడం. ఇటువంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతారాధన ముఖ్యంగా నరసింహస్వామి యొక్క ఆరాధన చేయండి. మరియు స్వయంపాకం ఇచ్చేటప్పుడు ప్రత్యేకంగా మీరు సూర్య సంక్రమణం జరిగిన రోజు బొబ్బర్లు కూడా దానంగా ఇవ్వండి. స్వయంపాకంతో పాటు అన్ని విధాలా బాగుంటుంది. మీ పూర్వజన్మ కర్మ దగ్ధమవుతుంది. మరి లగ్నం కానీ రాశి కానీ తెలియని వారు అసలు ఈ భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో ఏం చేసుకోవాలి? సర్వసాధారణంగా మనకి భోగి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది, సంక్రాంతి పండగ అనేటువంటిది ఎందుకు వస్తుంది? దీన్ని పెద్ద పండగ అంటారు. పెద్ద పండగ కాదండి, ఇది పెద్దల పండగ. మకర సంక్రమణం మకర రాశిలోకి పద్నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో రవి మారుతున్నాడు. కాబట్టి పెద్దలకి బట్టలు పెట్టడం కానివ్వండి, ఇది రైతులకు సంబంధించినటువంటి పండుగ. వాళ్ళకి అదే సమయంలో వాళ్ళకి అన్ని పంటలు అవి పండడం, అందుకని పశువులకు కూడా ఈ యొక్క పండుగని పశువులని చక్కగా వాటికి అలంకరించుకొని ఆ రకంగా చేసుకుంటూ ఉంటారు. అయితే భోగి రోజు మీరు చూడండి, భోగి మంటలు వేస్తూ ఉంటారు, భోగి పళ్ళు పోస్తూ ఉంటారు పిల్లలకి. భోగి మంటలు ఎందుకు వేస్తారు? చాలామంది మనం పల్లెటూరులో సైడ్ చూసుకున్నట్లయితే ఇంట్లో ఉండేటువంటి ఏమైనా విరిగిపోయిన వాటి అన్నింటిని తీసుకుని అందులో వేస్తూ ఉంటారు.
మనకి కర్మకారకుడు శని ఎవరైతే ఉన్నారో ఆ కర్మకారక శనికి ఒక కారకత్వం ఉంటుంది. ఓల్డ్ ఐటమ్స్, పాతవి, పనికిరానివి, విరిగిపోయినవి, ఇవన్నీ కూడా శని కారకత్వాలు అన్నమాట. ఎప్పుడైతే సూర్యభగవానుడు రా మకర రాశిలోకి ఎంటర్ అవుతున్నాడో మీ యొక్క కర్మ ఎంటర్ అవ్వకముందే, అంటే దాదాపుగా భోగి మనకు పదమూడో తేదీ వస్తే సంక్రాంతి అనేటువంటిది పద్నాలుగో తేదీ మకర సంక్రమణం జరుగుతుంది కాబట్టి వస్తుంది. అయితే ఇది తొమ్మిది గంటలకి సంక్రమణం జరుగుతుంది రవి చూసుకున్నట్లయితే సంక్రమణ మకరంలోకి. కావున భోగి పండుగ రోజు ఇంట్లో ఉండేటువంటి పాత వస్తువులు, ఫర్నిచరు, లేకపోతే ఏదైనా ఇప్పుడు విరిగిపోయిన మంచం ఉంటుంది, విరిగిపోయిన కుర్చీలు ఉంటాయి, అలాంటి ఉన్నటువంటి వాటిని తీసుకెళ్ళి క్లీన్ చేసేసుకోవాలి. భోగి రోజు తీసుకెళ్ళి భోగి మంటలో వేసుకోవాలి. ఎందుకు? ఇంట్లో గనక వాస్తుపరంగా శాస్త్రం చెప్పింది ఏంటంటే పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళని ఇంట్లో పెట్టుకోవాలి. చాలామంది ఇవాళ రేపు జరుగుతుంది ఏంటంటే ఏజ్ అయిపోయిందనగా తీసుకెళ్ళి ఓల్డేజ్ హోమ్లో తీసుకెళ్ళి వేస్తున్నారు, పాత వస్తువులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు. అది కాదు చేయాల్సింది. పెద్దవాళ్ళని గౌరవిస్తూ ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడైతే ఉంటాయో ఖచ్చితంగా వాళ్ళ యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది. దేవతా అనుగ్రహం ఎంత ముఖ్యమో పెద్దవాళ్ళ యొక్క ఆశీర్వాదం కూడా అంత ముఖ్యం. అదేవిధంగా ఇంట్లో ఎప్పుడూ గనక పాతవి కొంతమంది చూడండి అటకల మీద ఉంటుంటాయి, పాత పెట్టి ఒకటి ఉందండి, అది బాగా ఇరిగిపోయింది కానీ మాకు జ్ఞాపకార్థం అలా ఉంచుకున్నామని. ఎప్పుడూ కూడా ఇంట్లో వస్తువులు విరిగిపోయినవి గనక ఉన్నట్లయితే, వాటిని వాడనట్లయితే దాని ద్వారా మీకు శని ప్రభావం పెరుగుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. స్టాక్ ఐటమ్, పాడైపోయిన ఐటమ్ శాటన్ ప్రభావాన్ని పెంచుతూ ఉంటుంది. తీసుకెళ్ళి భోగిమంటల్లో వేసేసి చక్కగా చేసినట్లయితే, ఇల్లు శుభ్రం చేసుకున్నట్లయితే ఇంట్లో చాలా మటుకు దరిద్రం, పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, మట్టి పట్టేసినవి, బూజు పట్టేసినవి ఇంట్లో చూడండి మనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఎందుకు వస్తాయి? ఈ డస్ట్ ఎలర్జీ అంటూ ఉంటారు, లేదా లేనట్లయితే కొన్ని కొన్నిసార్లు మనం పీల్చినటువంటి కొన్ని గాలులు పీల్చడం ద్వారా. అందుకని ఈ యొక్క ప్రాసెస్ అనేది పెట్టారు. ఇక సంక్రాంతికి ముఖ్యంగా పెద్దలకి పండగ ఇవ్వడం, ఊర్ల సైడ్ అయితే సంక్రాంతి రోజు రకరకాల ఇవి కూడా చేస్తూ ఉంటారు, రకరకాల పందాలు అనేవని. ఇవన్నీ ఆచారంలో వ్యవహారాల్లో కాదు, ఏ ప్రాంతం బట్టి ఆ ప్రాంతం వాళ్ళు సరదాగా పెట్టుకున్నటువంటివి. అలాగే మీకు నాకు నక్షత్రము రాశి ఏమీ తెలియదండి, కానీ సంక్రాంతి రోజు నేనేం చేయాలి పెద్దలకి అనుకున్నట్లయితే చక్కగా మీరు తర్పణాలు వదలవచ్చు. ముఖ్యంగా సం సూర్యభగవానుడు ప్రతి నెల ఒక్కో రాశి మారుతుంటాడు. మకర సంక్రమణం అని, కుంభ సంక్రమణం అని, మీన సంక్రమణం, మేష సంక్రమణం. కానీ అన్నిటికంటే ముఖ్యంగా మకర సంక్రమణం చాలా గొప్పది. దీని అందుకే పెద్దల పండగ అన్నారు. మనకి భగవంతుడు ఎలా అయితే మనల్ని పక్క నుండి కాపాడుతూ ఉంటాడో పెద్దలు కూడా మనల్ని కాపాడుతూ ఉంటారు. మకర రాశిలోకి ఎంటర్ అవ్వగానంటే పద్నాలుగవ తేదీ మధ్యాహ్న సమయంలో మీరు ఉదయం తొమ్మిది గంటలప్పుడు ఎంటర్ అవుతున్నాడు. ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు అట్లా ఎంటర్ అవుతున్నాడు. కాకపోతే తొమ్మిది గంటల నుంచి ఎంటర్ అయిపోయి ఉంటాడు. కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం కనుక పితృతర్పణములు కనుక చేసి పెద్దల కోసమని మీరు పంచో లేకపోతే చొక్కానో, స్త్రీలకైతే చీరో మీరు కనుక పెట్టినట్లయితే మీకు మీ యొక్క జీవితంలో ఉద్యోగ సంబంధ సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, అప్పుల సమస్యలు కానివ్వండి, మీరు రాంగ్ రూట్లోకి వెళ్లకుండా పెద్దలు మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. కాబట్టి ఇది చేసి మీరు తరించాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.